హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? రేపు జరగబోయే సీతారాముల కళ్యాణానికి ఈరోజు అంటే ఒకరోజు ముందుగా వసంత స్నానాలు చేయించడం జరిగిందండి మా కాలనీలో. సీతారాముల విగ్రహాలకి కాలనీ వాసులందరూ కూడా పాల్గొన్నారనమాట. చాలా బాగా జరిగిందండి ఈ కార్యక్రమం అయితే. నేనైతే చిన్న వీడియో అయితే తీశాను. ఎవరైతే మరి ఫస్ట్ సారి మా ఛానల్ని Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవటానికి హెల్ప్ చేయండి. కాలనీలో ఉన్న భక్తులందరూ కూడానండి పొద్దున మార్నింగ్ 9 కల్లా రెడీ అయ్యి ఇలా వచ్చారనమాట. ఈ కార్యక్రమాన్ని అయితే మా కాలనీలో ఉన్న కోటేశ్వరరావు అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ ప్రత్యేకంగా ఇది మూడో సంవత్సరం, 2 సంవత్సరాల నుంచి చేయించారు. ఇది మూడో సంవత్సరం అనమాట. ప్రత్యేకంగా విగ్రహాలని చేపించి ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబం వాళ్ళు మొత్తం కలిసి ఈ సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తున్నారండి మా కాలనీలో. ఆ కుటుంబాన్ని దేవుడు చల్లగా దీవించాలని, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, మరి మేమందరం కూడా పాల్గొన్నాం కాబట్టి మా కుటుంబాలు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. చాలా భక్తి పారవస్యంలో భక్తితో వచ్చి వీళ్ళందరూ కూడా ఇలా వసంత స్నానాలు చేపిస్తున్నారండి అమ్మవారికి సీతారాముల కళ్యాణాల గురించి విగ్రహాలకి ముందు రోజు ఇలాగా స్నానాలు అయితే చేపిస్తున్నారు. దీనికి సంబంధించి అంకుల్ వాళ్ళైతే 5 నదుల నుంచి నీళ్ళని తెప్పించారంటండి వాటర్ని. మళ్ళీ ఆవు పాలతో అన్నీ కూడా మంచిగా తేనె అన్నీ కూడా కలిపి ఇలాగా స్నానాలు అయితే విగ్రహాలకి చేపిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్న ఈ కాలనీలో ఉన్న లేడీస్ అందరూ కూడా పాల్గొన్నారండి. ఇలా జల్లెడిని పట్టుకుంటే పైనుంచి అలాగా వాటర్ని పోస్తున్నారనమాట.
పసుపు కొట్టుడు కార్యక్రమము, వసంత స్నానాలు ఈరోజు జరిగినాయండి. లేడీస్ అందరూ కూడా చాలా హ్యాపీగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో అయితే. అందరూ కూడా వచ్చి మరి స్వామివారికి ఇలాగ వసంత స్నానం చేయించి దండం పెట్టుకుంటున్నారు. రేపైతే మాత్రం సీతారాముల కళ్యాణం చాలా సంతోషంగా కనుల విందుగా జరగబోతుందండి ఇక్కడైతే మా కాలనీలో. వీళ్ళే ఈ కోటేశ్వరరావు అంకులును విజయ ఆంటీ అనమాట. వీళ్ళిద్దరూ చాలా మంచి మనసుతో చుట్టుపక్కల ఉన్న కాలనీ వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చి దేవుణ్ణి భక్తి పారవస్యంగా పూజించుకుంటారని ప్రత్యేకంగా ఈ కుటుంబం వాళ్ళైతే మాత్రం ఈ సీతారాముల కళ్యాణాన్ని అయితే జరిపించడం జరుగుతుంది. ఇది మూడవ సంవత్సరం అండి వీళ్ళు మొదలుపెట్టి. వాళ్ళ అమ్మాయి అల్లుడు అనమాట వీళ్ళిద్దరు అయితే. సీతాదేవికి నేను కూడా వసంత స్నానం చేయించానండి అమ్మవారికి. అంటే ఏదైనా మన ఏర్పాట్లో ఉంటేనే మనకి అది ప్రాప్తిస్తుందన్నమాట. ఏ సమయానికి ఏం చేయాలి ఏంటి అనేది కూడా మనమైతే అనుకోం, కానీ దేవుడు చిత్తం ఎలా ఉంటుందో అలా జరుగుతుంది. అంకుల్ వాళ్ళ పెద్ద కోడలు ఈవిడైతే, వినయ పేరు.
రేపు అయితే మాత్రం కళ్యాణం చాలా వైభోగంగా జరగబోతుందండి ఇక్కడ. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. నిజంగా ఎంత కన్నుల విందుగా అంటే చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కళ్యాణాన్ని తిలకిస్తారు. మధ్యలో అయితే రాముల వారికి సీతమ్మ వారికి మధ్యలో అయితే ఒక కర్టన్ లాంటిది కట్టారండి. అటువైపున ఏమన్నా రాముల వారి విగ్రహాన్ని పెట్టారు, ఇటువైపునేమన్నా సీతాదేవిని పెట్టారనమాట. ఇద్దరికి విడివిడిగా స్నానాలు అయితే చేపిస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం వీడియో కవర్ చేద్దాము అనుకుంటాను కదా, నా పనిలో నేను ఉంటానన్నమాట. అంటే ఏది మిస్ అవ్వకూడదు కదా. ఇప్పుడు నేను నా కళ్ళతో చూసింది మీరు కూడా చూస్తారు. చాలామంది ఇష్టంగా ఇలాంటివి ఇష్టపడతారు కదండి చూడటానికి. అందుకని నేను కూడా ఒక వీడియో అయితే తీస్తున్నాను. ముందుగా అయితే ఆవు పాలతో స్నానం చేయించారండి. తర్వాత అయితే మాత్రం మళ్ళీ 5 నదుల నుంచి తెచ్చిన గంగాజలంతో చేపించారనమాట. పుణ్యం అనేది అందరికీ రావాలని ప్రత్యేకంగా ఈ అంకుల్ వాళ్ళైతే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా పాంప్లెట్స్ వేయించి పిలిచి చక్కగా చాలా బాగా చేస్తున్నారండి. నిజంగా దేవుడైతే వీళ్ళని నిండుగా దీవించాలి. మంచి మనసుతో నలుగురికి ఉపయోగపడేటట్టుగా ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రేపు కళ్యాణం చేస్తారు. ఎల్లుండి అయితే మాత్రం ఏదో ఒక హోమం చేస్తారండి. హోమం చేసిన తర్వాత మళ్ళీ చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలామంది వస్తారండి ఆ రోజు కూడా.
అంటే 3 రోజులు పండగలాగా ఉంటుందన్నమాట మా కాలనీలో అయితే. ఈ జల్లెడిని పట్టుకున్న అమ్మాయి పేరైతే గీత అండి, మా ఇంటి దగ్గరే ఉంటారు. ఇదే స్నానం చేయించి యువతలకు వచ్చింది సౌజన్య. కొంతమంది పేర్లే తెలుసండి నాకు, అందరి పేర్లు కూడా తెలియదు. నేనైతే అందరితో మంచిగా కలిసిపోదామని కలిసిపోతానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను కూడా ప్రత్యేకంగా అభిమానిస్తూనే ఉంటారు, అందరూ పలకరిస్తారు బాగానే ఈ కాలనీలో అయితే అందరూ. అంటే నేను ఎక్కడున్నా కూడా అందరితో కలిసిపోయే మనస్తత్వమే ఉంటుంది నాకు. ఈవిడైతే దివ్య అండి, మా ఇంటికల్లా ఓనర్ అనమాట.
ఆవు పాలతో ఒకసారి, గంగాజలంతో ఒకసారి, మళ్ళీ తేనె కలిపారండి ఇంకొక దాంట్లో. మరి ఇంకేం కలిపారో నాకు తెలీదు. మూడుగా పెట్టారనమాట. మూడు కూడా ఒక్కొక్క చెంబు పోయమంటున్నారు. లేట్ అయిపోతుంది అన్నట్టుగా అటువైపున ఇటువైపున ఎవరో ఒకళ్ళు అటు ఇటు పోస్తూ ఉండండి అని చెబుతున్నారు. టైం కలిసి వస్తుంది కదా, వేస్ట్ కాకుండా అన్నట్లు. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే మాత్రం.
కాలనీలో అందరూ కూడా ఏది తలపెట్టినా చక్కగా అందరూ కలిసిపోయి చేసుకుంటామండి. చాలా మంచి కాలనీ అన్నమాట ఇక్కడ. అందరూ కూడా ఎంత ప్రేమ అంటే ఆప్యాయత, ఒక చిన్న పలకరింపే కదండి. మనం ఎదురుపడినప్పుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నారనుకో మనకంతే చాలు. ఈ పాప పేరైతే పావని అండి. ముత్యాల తలంబ్రాలు అయితే వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళనే ఇచ్చారు ఇంతకుముందు. మరి ఇప్పుడు కూడా వీళ్ళే ఇస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఇక మొదలు పెట్టారండి. పసుపు కొట్టుడు కార్యక్రమం చేశారు కదా, అందరూ కూడా పసుపులు పూసేసుకుంటున్నారనమాట. మరి అమ్మవారికి సీతారాములు ఇద్దరికీ కూడా వసంత స్నానాలు అయిపోయిన వెంటనే చేపిస్తూనే ఉన్నారు. పక్కనైతే మరి పసుపు కలిపేసుకొని ఇట్లా పసుపు అయితే పూస్తున్నారండి అందరికీ. ఇలా చేస్తే చాలా మంచిదంటండి. పసుపు పూయించుకుంటాం వల్ల కూడా వసంత అంటే మనం కూడా కొంచెం తడిసి కొంచెం మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అదిగోండి మా ఓనర్ గారు అయితే వచ్చేసి నాకు పూసేస్తుంది ఆవిడ. మరి తప్పదు కదా, మరి నేను కూడా పూయాలి కదండి. నేను కూడా తీసుకొస్తానికి వెళ్ళాను కొంచెం పసుపు. ముందైతే ఆంటీకి పూస్తున్నాను, విజయ ఆంటీకి. అందరికీ తల కొద్దిగా అలా అలా అనుకుంటా వస్తున్నానండి. ఇదొక హ్యాపీనెస్ కదండి. నిజంగా ఆడవాళ్ళకి కొంచెం పసుపు అలా రాసుకుంటేనే ఎంత కళ వస్తుందో ముఖానికి. వచ్చిందండి ఈవిడ, దొరికింది నాకు. ఇందాక నాకు రాసి వెళ్ళింది కదా. వీళ్ళైతే చూడండి మరీను బీభత్సంగా రాసేసుకుంటున్నారు. అందుకే అందరినీ కూడా కొంచెం ఎల్లో కలర్లో ఉన్న శారీస్ని కట్టుకురమ్మన్నారనమాట. కొంచెం పసుపు పోస్తాము వెళ్ళేటప్పుడు, తల కొద్దిగా ఫీల్ అవ్వకండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పారు ముందుగానే.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదండి అందరూ కూడా. చాలా సంతోషంగా నిజంగా అందరూ కలిసిపోయి ఇట్లా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఏమండి, బంధువులు చుట్టాలు అనుకుంటారు కానీ నిజంగా ఇక్కడైతే ఏ చుట్టాలు సరిపోతారండి. కొంతమంది ఏంటంటే ఈ కాలంలో చుట్టాలు కానీ బంధువులు కానీ అందరినీ దూరం పెట్టేసేసుకుంటూ మాటలు లేకుండా అలా ఉంటున్నారు. కానీ మనసులు మంచిగా ఉంటే ఎవరైనా కూడా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారనమాట. గీత చూడండి నాకు ఎలా వచ్చి పసుపు రాసిందో. మనం ఉన్న వాతావరణంలో మనం అందరినీ కలుపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే హ్యాపీగా ఉంటుందండి లైఫ్ అనేది. ఈరోజైతే మాత్రం మేమందరం కూడా ఎంజాయ్ చేసామండి. రేపైతే ఇంకా ప్రత్యేకంగా ఇప్పుడు సీతారాముల కళ్యాణం కాబట్టి ఇంకా మిలమిల మెరిసిపోతూ వస్తారనమాట వీళ్ళందరూ కూడా. ఈ లేడీస్ అందరూ కూడానండి ఈ నెల రోజుల నుంచి ఒక గ్రూప్ లాగా తయారయ్యి చక్కగా కోలాటం కూడా నేర్చుకున్నారు. రేపు అయితే ఈవినింగ్ అమ్మవారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఊరేగింపుగా విగ్రహాలను తీసుకెళ్ళేటప్పుడు కోలాటం డ్యాన్స్ కూడా ఉంటుందండి వీళ్ళది. నేనైతే నేర్చుకోలేదండి, చాలామంది నేర్చుకున్నారు. నేనైతే వీడియో తీసుకోవటానికి ఖచ్చితంగా వీడియో కోసమైతే వచ్చి వీడియో తీస్తానండి. మీరందరూ కూడా చూస్తారు కదా. అంకుల్ వాళ్ళ చిన్న కోడలు అనమాట భార్గవి ఈ అమ్మాయి. చాలా ఆహ్లాదకరంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పసుపులు పూసేస్తూ ఉన్నారండి.
తలంబ్రాలకు కూడా ప్రత్యేకంగా ఒడ్డుని చక్కగా ఇట్లా ఒలిపించి చేశారండి. కొన్ని రోజుల నుంచి అట్లా కూడా ఒలితే ఆ లేడీస్ ఉన్నారు. ఇదిగోండి గ్రూప్ అందరూ కూడా. ఇక్కడైతే వీళ్ళు ఇక వసంత స్నానాలు ఆడేస్తున్నారు. ఒక పైప్ పెట్టేశారు, డ్రమ్ పెట్టి, ఇంకా పోసుకున్నోళ్ళు పోసుకోండి, ఇన్ని నీళ్లు తడుపుకోండి అన్నట్టుగా. మొన్ననే హోలీ అయిపోయింది కదండి, అయినా కూడా మళ్ళీ ఇప్పుడు హోలీ వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట మాకు అందరికీ కూడా. గుమ్మరించేసుకుంటున్నారండి ట్యాపులు పెట్టి. ఇదిగో నాకు కూడా పోసేసారండి, నేను కూడా తడిచిపోయాను వచ్చి. వద్దు వద్దు అంటూనే ఉన్నాను, గుమ్మరించి వెళ్ళిపోయారనమాట. కూర్చున్న దాన్ని కూర్చున్నట్టే. ఇంకేం చెయ్యాలి, తడిచిపోయాను ఇంకా. సరే నేను కూడా వెళ్ళి నలుగురు ఐదుగురికి నీళ్లు పోసేస్తానండి ఇంకా. ఈ అంకుల్కి అయితే బకెట్ తీసుకొచ్చి గుమ్మరిచ్చేసారండి పాపం. ఆ ఆంటీకి అయితే లోపల కూర్చున్న దాన్ని నీళ్లు పోసి తీసుకొచ్చారంట బయటికి. అసలు ఈ నవ్వులు ఎక్కడొస్తాయండి? చాలా హ్యాపీగా మనం మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉంటే మాత్రం కష్టాలన్నీ కూడా మర్చిపోతాం కదా. చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. మన మానవ జీవితం అంటే ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. అందరితో హ్యాపీగా ఉండాలి, అందరిలో కలిసిపోయి ఉండాలి. లాస్ట్కి అయితే ఆంటీ హారతిస్తున్నారండి. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నిజంగా అండి, శ్రీరాముడు అంటే అందరికి ఇష్టమే కదా, మరి నాకు కూడా ఇష్టమేనండి. అందుకే చిన్న పాట అయితే పాడాను నేను. ఆంటీ అయితే వెళ్ళిపోతుంటే అందరికీ కూడా మళ్ళీ తాంబూలం ఇచ్చి పంపిస్తున్నారనమాట, వచ్చిన వాళ్ళందరికీ కూడా.
మళ్ళీ రేపు అందరూ రండమ్మా కళ్యాణానికి అని చెప్తున్నారు. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి. ఇంకా మళ్ళీ రేపు కళ్యాణం వీడియోతో కలుస్తానండి మిమ్మల్ని. బాయ్ అండి.